ఏమైంది?
హలో.
హలో.
నేను ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను, తర్వాత చేస్తాను. బాయ్.
హలో, నువ్వెక్కడున్నావు? వీడియో కాల్ చేయముందు. హలో.
నేను మీటింగ్లో ఉన్నాను, ఇప్పుడు వీడియో కాల్ చేయలేను. బాయ్, నేను స్విచ్ ఆఫ్ చేస్తున్నా.
హలో రే. నాతో ఇంట్లో ఉంటూనే వేరే వాడి పక్కలో అలా చేద్దాం అనుకుంటున్నావు?
నాకు డివోర్స్ కావాలి.
ఎందుకు నవ్వుతున్నావు?
నీకు ప్రాపర్ జాబ్ లేదు, మనీ లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు. అసలు లోకంలో ఏ అమ్మాయి అయినా నీలాంటి వాడితో రిలేషన్షిప్లో ఉండాలని ఎందుకు అనుకుంటుందిరా?
సరే, నువ్వు అడిగినట్టు డివోర్స్ ఇస్తాను. కానీ ఒక్కసారి నువ్వు వెళ్ళి నిన్ను ప్రేమించిన వాడిని అడుగు, నిన్ను పెళ్లి చేసుకుంటాడేమో అని.
It's over with Pratap. ఇంకా మనం ఎప్పటికి ఇలానే కలిసి ఉండొచ్చు.
వెయిట్, what? క్లియర్గా చెప్పు.
ప్రతాప్కి మన గురించి తెలిసిపోయింది. Situation out of control. నువ్వు కూడా మీ పేరెంట్స్కి మన గురించి చెప్పేసి మనం పెళ్లి చేసుకోవచ్చు.
What? Seriously Renu, నేను నిన్ను పెళ్ళా? అసలు అలా ఎలా అనుకున్నావు? నేనెప్పుడు నీకు అలాంటి కమిట్మెంట్స్ ఇవ్వలేదు. మన రిలేషన్షిప్ జస్ట్ ఫన్ అంతే. ఓకే, ఈ పెళ్ళి ఇవన్నీ సారీ.
అంటే?
అంటే నీకు ఆల్రెడీ పెళ్ళయింది. నీకు పెళ్ళై కూడా నేను నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను నువ్వు ఎలా అనుకున్నావు?
So you don't love me?
నన్ను లవ్ చేసింది నువ్వు, నువ్వే నా వెంట పడ్డావు. నేనెప్పుడు నేను లవ్ చేయలేదు. I just enjoy the time అంతే.
ఇడియట్, నన్ను ఎందుకు చీట్ చేసావు?
చీట్ చేసింది నువ్వు, నేను కాదు. I'm not the cheater, okay? నువ్వు నీ హస్బెండ్ని చీట్ చేసావు, నేను నిన్ను కాదు. అండ్ నేను జస్ట్ ఎంజాయ్ చేశాను అంతే, నాకింక అవసరం లేదు, అర్థమైందా? అండ్ ఇంకొకటి చెప్పాలంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని అంత ఫులిష్గా ఎలా అనుకున్నావు? ఎంత పిచ్చిగా ఆలోచించినావు కదా. ఎందుకంటే నీలాగా పెళ్ళైన వెంబడి చాలామంది పడతారు, బట్ పెళ్ళైంది నీకు. ఆ లిమిట్స్ నీకు తెలవాలి. మీకే లేనప్పుడు మాకేంది? ఏమైంది?